ఇది చూడండి నర్మదా శివలింగం పదకొండు లక్షల రూపాయలు అది స్వతసిద్ధంగా ఓంకారం వచ్చేసింది పైన గంధం ఉంది చూడండి ఇదేమో గంధం పట్టు ఇదేమో ఓంకారం ఇది న్యాచురల్గా వచ్చిందనమాట ఇది పదకొండు లక్షల రూపాయలు ఎంత అద్భుతంగా ఉంది చూడండి స్వతసిద్ధంగా ఓంకారం రావడం అందుకు అందుకు ఇది మామూలుగా ఇరవై వేలు ముప్పై వేలు ఉండే లింగం ఇది పదకొండు లక్షల రూపాయలుంటా ఇది ఇంకోడి ఇది ఒక రకమైన స్ఫటికం కేకిత్నా ఇది రెండున్నర లక్షలు మూడు లక్షలు ఇది సుమారు అదో స్ఫటికం ఒరిజినల్ స్ఫటికం అది ఐదు లక్షలు ఇదిగోండి తిలకం ఇది యాభై వేల రూపాయలు స్వామి ఎంత బాగున్నాడో ఇది చూడండి పాము విభూతి పైన పూర్ణ చంద్రుడు ఇది ఎంత అద్భుతంగా ఉందో దాన్ని ఇది ప్రతిష్ఠిస్తే అసలు ప్రతిష్ఠించే ఆలయం ఆలయం కట్టి ఇది ప్రతిష్ఠించడం వల్ల అద్భుత ఫలితాలు ఈ స్వామిని దర్శించిన వాళ్ళందరికీ కూడా అద్భుతం సకల దోషాలు తొలగిపోతాయి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది అటువంటి శివలింగం ఇది ఇలా ఇక్కడ ఓంకారేశ్వర్లో అద్భుతమైన ఎన్నో ఉంటాయి పానబట్టంతో సహా కూడా అమ్ముతారు ఇదిగోండి ఆ పానబట్టంతో సహా తీసుకోవచ్చు ఆ పానబట్టంతో సహా సుమారు లక్ష రూపాయలు ఇదిగోండి ఇక్కడ ఓంకార ఓంకారం ఉంది శివలింగం మీద కూడా అయితే ఇది ముప్పై ఐదు వేలు దానంత మంచిగా లేదు అందుకే ఇది ముప్పై ఐదు వేలు ఇది కూడా న్యాచురల్గా వచ్చింది అనమాట ఇది మాత్రం ఓంకారం చూడండి ఎంత అద్భుతంగా ఉందో శివలింగం మీద హర హర మహాదేవ అద్భుతం ప్రకృతి అంతా కూడా అమ్మవారి స్వరూపం జై శ్రీరామ్